Naveen Yadav గెలుపుతో అయితే వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు ఇక్కడికైతే వచ్చారు. నవీన్ యాదవ్ కు హారతి ఇచ్చి welcome చెప్పేందుకైతే సిద్ధమయ్యారు. చూస్తున్నారు కదా, హారతి సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు గెలుపు ఖాయం అవ్వగానే అయితే ఇప్పుడు Naveen Yadav బయటకు రానున్నారు. సో అమ్మ, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మా అన్న గెలిచిండని మేము ఎదుర్కోవడానికి ఆరతి పల్లె పట్టుకొని వచ్చినాం. మేము
మీరు కష్టం చూసి 2 నెలల పాటు కష్టపడ్డాడు.
ఫుల్ కష్టపడ్డాడు, ఆ కష్టానికి ఫలితం దొరికింది మాకు.
సో ఎంత మెజార్టీ వస్తుంది నాకు ఇప్పుడు? 20,000 మెజార్టీ, 40, 50? సో
చెప్పడానికి లేదు, 50 మెజార్టీతో వస్తాడు. మేము ఎదుర్కొంటున్నాం ఆరతితోటి. మా నవీన్ అన్నని మేము తీసుకుంటాం.
నేను నవీన్ అన్న అంటారు, ఆడబిడ్డగా ఏం కోరిక కోరుకుంటారు నవీన్ అన్న?
ఏం కోరిక లేదు, మా నవీన్ అన్న ఉంటే చాలు మాకు, అదే కోరిక.
సో ఓవరాల్ గా అయితే గెలవడం జరిగింది. సో బయటకు రానున్నారు, హారతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా?
ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
చూసారు కదా, సో Naveen Yadav బయటకు రాగానే హారతి ఇవ్వడానికి అయితే సిద్ధమైపోయారు. ఆ బంధువులు కూడా రావడం జరిగింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను నామినేషన్ రోజు కూడా చెప్పినాను, నవీన్కి మినిమం 40,000 మెజార్టీ నుంచి పైననే వస్తుంది అని చెప్పి. సో చాలా సంతోషంగా ఉంది. శ్రీశైలం బాబాయ్ కానీ మా చిన్నమ్మ కానీ ఎంతో మందికి వాళ్ళు అన్నం పెట్టి ఆదరించి చాలా మందికి జీవితాన్ని ఇచ్చిర్రు. నవీన్ కూడా అదే సేవా భావంతో చాలా మందికి హెల్ప్ చేసిండు. మంచి చేసిన వాళ్ళని దేవుడు ఎప్పుడైనా కాపాడుతాడని ఇవాళ వాళ్ళు చేసిన కష్టానికి, వాళ్ళు చేసిన దాన ధర్మాలకి ఈ రోజు పుణ్యం కలిగిందని నేను అనుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ అనేక సర్వేల తర్వాత నవీన్కి టికెట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని కూడా జూబ్లీహిల్స్ ఓటర్స్ గుర్తించి ఇవాళ మా తమ్ముడిని భారీ మెజార్టీతో గెలిపిస్తారు. మేమందరం కూడా నవీన్కి welcome చెప్పి హారతి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం.
చూశారు కదా, Naveen Yadav బయటకు రాగానే హారతి ఇవ్వడానికి అయితే సిద్ధమైపోయారు. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.